మార్గశిర మాసంలో ఐశ్వర్యాన్ని ఇచ్చే 5 లక్ష్మీవారాల పూజా విధానం. మార్గశిర మాసం అంటే అమ్మవారికి చాలా ఇష్టమండి. దివి నుండి భూమికి దిగివచ్చి అమ్మవారు ఏ ఇంట మార్గశిర లక్ష్మీ పూజ చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి అడుగుపెట్టి స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటుందట. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్గశిర మాసం మొదలయ్యింది. మనం ఎలా అయితే శ్రావణ మాసం లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తామో అదేవిధంగా మార్గశిర మాసంలో కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. శ్రావణ మాసంలో శుక్రవారం వేళ వరలక్ష్మీదేవిగా లక్ష్మీదేవి అమ్మవారిని పూజలు చేస్తాం. కానీ మార్గశిర మాసంలో గురువారం వేళ లక్ష్మీవారంగా లక్ష్మీదేవి అమ్మవారి పూజను గురువారం వేళ చేస్తాం. అయితే ఈ మార్గశిర మాసంలో 5 వారాల పూజా వ్రతం అండి. మొదటి వారం మొదలుపెట్టి చక్కగా 5 వారాలు కూడా పూజను పూర్తి చేయవలసి ఉంటుంది. మరి మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అమ్మవారికి ప్రతి వారం కూడా పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అనే విషయాలన్నిటి గురించి నేను ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి. అయితే మనం ఏ పూజ చేసినా ఏదో ఒక సందేహం అయితే వస్తూనే ఉంటుందండి. కాబట్టి మార్గశిర మాసంలో 5 లక్ష్మీ వరాల పూజ చేసేటప్పుడు చాలామందికి చాలా సందేహాలే వచ్చాయి. ఆ సందేహాల గురించి మీకు ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే మొదటి లక్ష్మీవారం వచ్చేసింది. ఈ రోజున అందరూ కూడా చక్కగా పూజ చేసుకుని ఉంటారు. కాబట్టి చాలామందికి వస్తున్న సందేహం ఏమిటి అంటే, మరి లక్ష్మీవారం వేళ అమ్మవారిని మేము సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ చేశాము, మరి అమ్మవారికి ఏ సమయంలో ఉద్వాసన చెప్పాలి, అంటే పూజాపీఠం ఎప్పుడు కదపాలి అని అడుగుతున్నారు. ఈరోజు లక్ష్మీవారం అంటే గురువారం. గురువారం వేళ అమ్మవారికి మనం ఉదయము సాయంత్రం వేళ పూజలు చేస్తాం. కాబట్టి ఏ రోజైనా మనం పూజ చేసేటప్పుడు అమ్మవారికి ఉద్వాసన చెప్పము, అంటే పూజాపీఠాన్ని కదపము. ఇదంతా కూడా సపరేట్గా పీఠం పెట్టిన వారికి మాత్రమే చెప్తున్నానండి. ఈ రోజున అంటే లక్ష్మీవారం వేళ ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేశారు. అలాగే మరుసటి రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి పూజాపీఠాన్ని కదపకూడదు. శుక్రవారం వేళ కూడా ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేసి, శనివారం వేళ కూడా ఉదయం వేళ పూజ చేసి అమ్మవారికి చక్కగా పాలు పండ్ల నైవేద్యంగా పెట్టి దీపం ఉండగానే అమ్మవారికి ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 12 గంటల లోపే మీరు దీపం గగనమైన తర్వాత పూజాపీఠాన్ని కదపాలి. కదిపి పూజకు సంబంధించిన వస్తువులన్నీ కూడా పూజపీఠం మీద నుంచి తీసేయవలసి ఉంటుంది. మరి ఉద్వాసన ఎలా చెప్పాలి అంటే, మనం శనివారం వేళ ఉదయం పూజ చేసిన తర్వాత దీపం ఉండగానే అమ్మవారి పటం పట్టుకొని 3 సార్లు ఎత్తిపెట్టి ఉద్వాసన చెప్పాలి. అలాగే ఉద్వాసన చెప్పేటప్పుడు ఉద్వాసన మంత్రం కూడా ఉంటుందండి, మీకు స్క్రీన్ మీద ఇస్తాను. చదువుకుంటూ చక్కగా అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పవలసి ఉంటుంది. అదేవిధంగా పూజా పీఠాన్ని కూడా పట్టుకొని కొంచెం నెమ్మదిగా కదుపుతూ 3 సార్లు యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశ్యామి అని ఉద్వాసన మంత్రాన్ని చెప్పుకుంటూ చెప్పుకోవాలి.
ఈ విధంగా మీరు అమ్మవారి పూజాపీఠాన్ని కదపవలసి ఉంటుంది. మరి మేము ఇన్ని రోజులు అంటే దాదాపుగా 3 రోజులు అవుతుందండి పూజాపీఠాన్ని పెట్టి. మేము ఇన్ని రోజులు పూజాపీఠాన్ని 3 రోజులైతే ఉంచలేమండి. మరి దేవుని మందిరం పూజ చేసుకోవచ్చా అంటే దేవుని మందిరం చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఎందుకు అంటే పూజా మందిరంలో పూజ చేసుకున్నట్లయితే పూజాపీఠాన్ని కదపాలి అని కానీ ఉద్వాసన చెప్పాలి అని కానీ ఏమీ ఉండదు. అమ్మవారికి నమస్కారం చేసుకుని ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేసుకుని అలాగే ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర దీపాన్ని సాయంత్రం వేళ వెలిగించాలి. ఈ విధంగా అమ్మవారి పూజను మీరు దేవుని మందిరంలో కూడా పూజ చేసుకోవచ్చు. అసలు ఎందుకు ఉద్వాసన చెప్పాలి అంటే మన జీవితంలో మనకి బరువు బాధ్యతలు చాలా ఉంటాయండి. కాబట్టి ముందుగా ఇంటి బాధ్యతలు ముఖ్యం. కాబట్టి ఫలానా రోజున అమ్మవారిని పూజిస్తే మంచిది అని మన శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఆ రోజులు అమ్మవారిని పూజించి మరలా మనం ఎప్పుడైతే పూజ చేస్తామో ఆ సమయానికి మళ్ళీ అమ్మవారిని మళ్ళీ ఆహ్వానించి పూజించి ఆ తర్వాత ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. ఉద్వాసన అంటే అమ్మవారిని ఇప్పుడు మిమ్మల్ని భక్తి శ్రద్ధలతో పూజించాను తల్లి, మరలా నీకు పూజ చేయవలసిన సమయాన్ని మరలా నేను పిలుస్తాను, అప్పుడు రా తల్లి అని ఉద్వాసన చెప్పడం అనమాట. మరొక ప్రశ్న ఏమిటి అంటే 4 వారాలు కూడా పీఠం పెట్టకుండా పూజ చేసి 5వ వారం పూజా పీఠాన్ని పెట్టి పూజ చేయవచ్చా అని అడుగుతున్నారండి. చేయవచ్చండి. మరొక ప్రశ్న ఏమిటి అంటే మార్గశిర లక్ష్మీవార పూజా విధానంలో అమ్మవారికి మొదటి వారం చీర పెట్టాలా లేదా రవికెల గుడ్డని పెట్టవచ్చా? ఒకవేళ పెట్టినట్లయితే ప్రతి వారం కూడా చీరని రవికెల గుడ్డని పెట్టవలసి ఉంటుందా అని అడుగుతున్నారు. అలా ఏమీ లేదండి. ఇదంతా మన శక్తి కొలది అమ్మవారిని పూజించుకోవటం మాత్రమే. కాబట్టి మీరు భక్తి శ్రద్ధలతో ముందు ఈ 4 వారాలు కూడా పూజించి 5వ వారం కూడా అమ్మవారికి మీ శక్తి కొలది రవికెల గుడ్డ లేదా దక్షిణ సహితంగా తాంబూలమైనా పెట్టవచ్చు. అలాగే ప్రతి వారం కూడా పెట్టాలని నియమం అయితే లేదండి. కాబట్టి తాంబూలం అయితే ప్రతి వారం పెడితే మంచిదే అని చెప్పాను. మరొక సందేహం ఏమిటి అంటే మార్గశిర మాసం 5 లక్ష్మీవారాల పూజా విధానము. కాబట్టి మొదటి వారం పూజ చేయని వారు మిగతా వారాలు పూజ చేయకూడదా అని అడుగుతున్నారండి. ఎందుకంటే వారి వారి ప్రాబ్లమ్స్ వల్ల మొదటి వారం పూజ చేయడం కుదరలేదట. మిగతా 4 వారాలు పూజ చేయవచ్చునా అంటే చేయవచ్చండి. 5 వారాలు పూజ చేస్తేనే పూజ పూర్తి ఫలితం అనేమీ లేదు. అమ్మవారిని పూజించాలి అన్న ఒక్క సంకల్పమే గొప్పది. కాబట్టి మీకు అటువంటి ఒక ఆలోచన వచ్చింది కాబట్టి అమ్మవారిని ఈ 5 వారాలలో మీరు ఏ వారమైనా పూజించవచ్చు. 5 వారాలు పూజించవచ్చు, 3 వారాలు, 2 వారాలు, ఒక్క వారం కూడా పూజించవచ్చు. మరొక ప్రశ్న ఏమిటి అంటే అసలు ఈ మార్గశిర మాసం చాలా విశిష్టత కలిగినటువంటి మాసం అండి. కాబట్టి వైజాగ్లో అయితే కనక మహాలక్ష్మి అమ్మవారికి చాలా విశేషంగా మార్గశిర మాసంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి వైజాగ్లో ఉన్నవారు కనక మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మరి మిగతా ప్రాంతాలలో అయితే మహాలక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. మా దగ్గర కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటం లేదండి, మరి ఏ అమ్మవారి చిత్రపటం పెట్టి పూజ చేయాలని అడుగుతున్నారండి. వైజాగ్ వాస్తవ్యులు మాత్రమే కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారండి. మిగతా ప్రాంతాల్లో ఉన్నవారు పూజలు చేయకూడదని ఏమీ లేదు.
ఇప్పుడు ఎవరు ఉన్న వారి దగ్గర ఉన్నటువంటి భగవంతుడు ప్రసిద్ధి చెంది ఉంటారో వారిని వారి ఇంటి వెల్లవెల్పుగా అలాగే ఆరాధ్య దైవంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే వైజాగ్లో ఉన్నవారు వైజాగ్ వాస్తవ్యులందరూ కూడా కనకమహాలక్ష్మి అమ్మవారిని వారి యొక్క ఇంటి ఎలవెల్పుగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ ప్రసిద్ధి చెందినటువంటి కనకమహాలక్ష్మి అమ్మవారిని అక్కడ ఉన్నవారు మాత్రం పూజ చేస్తూ ఉంటారండి. మీ దగ్గర అమ్మవారి చిత్రపటం ఉంటే పూజలు పెట్టి పూజించవచ్చు, లేనివారు లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం పెట్టి పూజలు పూజించవచ్చు. మరొక ప్రశ్న ఏమిటి అంటే, మరి 5 లక్ష్మీ వారాల పూజా విధానంలో మరి స్త్రీలకు వచ్చే సమస్య అంటే పీరియడ్ టైం అనేది ఒక వారం అయితే వస్తుంది కదండి. మరి ఆ సమయంలో ఆ వారం కనుక పీరియడ్ టైం వల్ల పూజ చేయకపోతే 5 వారాల పూజను ఎలా పూర్తి చేయాలి అని అడుగుతున్నారు. పీరియడ్ టైం అనేది నేచర్ వల్ల జరుగుతుందండి. కాబట్టి మనం ఇది ప్రకృతి వల్ల సంభవించిన విషయమే తప్ప మీరు మీకుగా ఆ రోజున కావాలని అయితే పూజనైతే మానడం లేదు. కాబట్టి మరొక వారం కూడా మీరు పూజ చేసి అమ్మవారి పూజను పూర్తి చేయవచ్చు. అనగా పుష్యమాసంలో రెండవ వారం కూడా పూజ చేసి అమ్మవారి పూజను పూర్తి చేయండి. ఎవరైతే 5 లక్ష్మీ వారాల పూజా వ్రతాన్ని ప్రారంభించారో వారు ఈ విధంగా పూజించండి. మరొక సందేహం ఏమిటి అంటే, నేను జాబుకు వెళుతున్నానండి, నాకు ఉదయం పూజ చేయడం కుదరదు, సాయంత్రం వేళ పూజ చేయవచ్చునని అడుగుతున్నారండి. ఉదయం అంటే కొంచెం బ్రహ్మముహూర్తంలో ఈ పూజనైతే చేయవచ్చండి. ఉదయము చేయాలి, సాయంత్రం వేళ చేయాలి. లేదు మాకు కుదరదు అనుకున్నవారు సాయంత్రం వేళైనా పూజించవచ్చు. అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి పూజా విధానం ఆనవాయితీ ఉండాలని అడుగుతున్నారండి. ఆనవాయితీయే లేని మార్గశిర మాస లక్ష్మీ పూజా విధానం. అసలు ఆనవాయితీ ఉండవనవసరం లేదండి. ఆనవాయితీ లేకుండా అమ్మవారిని చక్కగా పూజించవచ్చు. మరొక సందేహం ఏమిటి అంటే, మరి మార్గశిర మాసంలో 5 లక్ష్మీ వారాల పూజా వ్రతం కదండి, మరి ఈ 5 వారాలు కూడా నాన్ వెజ్ తినకూడదా అని అడుగుతున్నారు. అలా ఏమీ లేదండి. కార్తీక మాసం నెల రోజులు పూజలు చేస్తాం, కానీ మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలలో మాత్రమే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తాము. అందుకని ఒక్క లక్ష్మీ వారం మాత్రమే మీరు మాంసాహారం తీసుకోకూడదండి, బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఒక్క లక్ష్మీవారం మాత్రమే ఈ విధమైనటువంటి నియమాలు అనేవి పాటించవలసి ఉంటుంది. లక్ష్మీవారం అంటే గురువారం అని అర్థం. మరొక సందేహం ఏమిటి అంటే, అమ్మవారికి పెట్టినటువంటి తాంబూలం కానీ రవికెల గుడ్డ కానీ చీర కానీ ఏం చేయాలి అని అడుగుతున్నారండి. తాంబూలమైన చీర రవికెల గుడ్డ అవన్నీ కూడా మీరే తీసుకోవాలి. అమ్మవారి యొక్క ఆశీర్వాదంగా భావించి మీరు తీసుకోవచ్చు. మరొక సందేహం ఏమిటి అంటే, అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజించమన్నారు కదా, మరి పూజ చేసిన తర్వాత ఆ మంగళకరమైన వస్తువులను ఏం చేయాలి అని అడుగుతున్నారండి. అంటే తామర గింజలు, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, 1 రూపీ కాయిన్స్, వెండి పువ్వులు, గోమతి చక్రాలు, శ్రీఫలం ఇటువంటివన్నీ కూడా మంగళకరమైన వస్తువులండి. అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు అమ్మవారికి ప్రతి వారం కూడా ఒక్కొక్క మంగళకరమైన వస్తువులతో పూజించండి. ఇవేమీ లేనప్పుడు కుంకుమతో అయినా పూజించవచ్చు. పూజ అనంతరం దీపం గగనమైన తర్వాత తామర గింజలు వీటన్నిటిని కూడా తీసేసి ఆ తర్వాత వాటిని మీరు శుద్ధి చేసుకుని మరొక పూజకైతే ఉపయోగించవచ్చండి. ఎన్ని పూజలు చేసినా కూడా మనకి భక్తి అనేది ప్రధానం. కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది.
ఇక మరొక ప్రశ్న ఏమిటి అంటే, నేను మొదటి లక్ష్మీవార పూజా విధానం షేర్ చేస్తున్నానండి. అందులో అమ్మవారిని ధనధాన్యాలకు లోటు లేకుండా చూడమని నమస్కారం చేసుకున్నాను. మరి ఆ పూజలో పెట్టినటువంటి పప్పు, బియ్యం ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచాను. ఇలానే ఎల్లవేళలా అంటే సంవత్సరాంతం కూడా ఈ దేనికి లోటు లేకుండా అంటే ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చూడమని ఆ తల్లికి నిండుగా నేను ఈ విధంగా పెట్టుకున్నానండి. వాటిని ఏం చేయాలని అడుగుతున్నారు కదా, వాటన్నిటిని కూడా మీరు ఇంట్లోనే ఉపయోగించుకోవచ్చు పూజానంతరము. లేదా సద్బ్రాహ్మణుడికి ఇవన్నీ కూడా మీరు దక్షిణ తాంబూల సహితంగా మీరు బ్రాహ్మణుడికి కూడా ఇవ్వవచ్చు. మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారు పూజ చేసేటప్పుడు మీకు వచ్చిన సందేహాలన్నీ కూడా ఇవేనండి. మీ అందరికి కూడా సందేహాలకు సమాధానాలు దొరికాయని అనుకుంటున్నాను. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.